ఎన్ని ముహూర్తాల్లో ట్రై చేసినా కూడా గోల్డ్ అనేది మాకు దక్కడం లేదు, కొన్నా కూడా అది మళ్ళీ బ్యాంకులకు వెళ్ళిపోతుంది, లేదంటే ఎవరైనా దొంగతనం చేసేస్తారు, అలా మాకు గోల్డ్ అచ్చుబాటు రావడం లేదు, ఏదైనా పరిహారం ఉంటే చెప్పండి కానీ చాలామంది అడుగుతున్నారు. అలాంటి వాళ్ళందరి కోసం ఇప్పుడు రాబోతున్న ఏకాదశి ఫోర్టీన్త్న, సెప్టెంబర్ ఫోర్టీన్త్న, సో థర్టీన్త్న మీకు ఒక ముహూర్తం చెప్పాను కదా గోల్డ్ కొనడానికి ఫ్రైడే రోజున చాలా శుభ ముహూర్తం అని. ఆ నెక్స్ట్ డే మనకి ఫోర్టీన్త్న ఏకాదశి వస్తుంది. సో ఆ ఏకాదశి రోజున చేసుకునే అత్యంత శక్తివంతమైన పరిహారం. సో ప్రతి ఒక్కరూ కూడా, సో ఇది మీకు గోల్డ్ లోన్లో ఉంది, గోల్డ్ మీ దగ్గర మీరు ఎన్నిసార్లు తెచ్చుకున్నా మళ్ళీ మళ్ళీ రిపీట్గా లోన్లోకి వెళ్ళిపోతూ ఉంది అనుకునే వాళ్ళు చేసుకోవచ్చు. అలాగే మాకు అచ్చుబాటు లేదు అంటే గో గోల్డ్ కొనే ఆ యోగమే రావడం లేదు అనుకునే వాళ్ళు చేసుకోవచ్చు. లేదా మీకు మీ గోల్డ్ ఎవరైనా దొంగలు తీసుకువెళ్ళిపోయి ఉంటే అలాంటి వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఓవరాల్గా మనకి గోల్డ్ ఆ లక్ మనకి కలిసి రావడానికి చేసుకోబోయే అద్భుతమైన పరిహారం ఇది, ఒక దైవికమైన పరిహారం. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Aruna's channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, థర్టీన్త్న మీకు ఒక ముహూర్తం చెప్పాను కదా, శుభ ముహూర్తం అని. ఆ నెక్స్ట్ డే మనకి ఫోర్టీన్త్న ఏకాదశి వస్తుంది. సో ఆ ఏకాదశి రోజున చేసుకునే అత్యంత శక్తివంతమైన పరిహారం. ఆ ప్రాసెస్ ఏంటి, కావలసిన వస్తువులు ఏంటి అని తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Aruna's channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Aruna's channel సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మరెన్నో తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముఖ్యంగా కావలసిన వస్తువులు పసుపు కొమ్ములు. పసుపు కొమ్ములు ప్రతి ఇంట్లోనూ ఉంటుంది కదా. సో మనకి బంగారుతో పసుపుని పోల్చుతూ ఉంటాము. అలాగే మనకి ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే పర్మల్గా ఇలా ఉంటుంది కదా, ఇలా ఉన్నవి కాదు, ఇలా ఒకటి ఎక్స్ట్రాగా వచ్చి ఉంటుంది. రెండు మూడు ఉన్నా కూడా పర్లేదు, బ్రాంచెస్ ఉన్నవే మీరు తీసుకోవాలి. సో ఇలాంటివి ఐదు తీసుకోండి. సో మనకి కావాల్సింది రెండు రావి ఆకులు తెచ్చుకోండి. పక్కన కనిపిస్తుంది కదా పిక్లో, అలాంటివి రెండు రావి ఆకులు. అవి ఎప్పుడు త్రెంపుకోవాలి అనుకునే విషయానికి వచ్చినట్లయితే థర్స్డే రోజున. మీరు ఎవరెవరు ఈ పరిహారం చేసుకుంటారో వాళ్ళందరూ కూడా గురువారం రోజున తెచ్చుకోండి ఆకుల్ని. మీరు చెట్టు ఉన్నట్లయితే మీకు దగ్గరలో కింద రాలిపోయి ఉంటాయి కదా, చెట్టులో తీసుకోవడం కంటే కూడా కింద రాలిపోయి ఉండే ఆకులు చాలా ఆకులు రాలిపోయి ఉంటాయి. అలాంటివి రాలిపోయినవి ఉంటే వాటిని తెచ్చుకోండి. రెండు ఆకులు కావాలి. సో దీనికి అలా మీకు లేదు, అలా రాలేదు అనుకుంటే పూజ చెయ్యకుండా ఉంటారు కదా, అలాంటి చెట్లలో గురువారం రోజున తెచ్చుకోవచ్చు ఆకులు. సో వీలైనంత వరకు రాలిపోయినవే తెచ్చుకోండి. లేదు ఆ ఆపర్చునిటీ లేదు అనుకున్నప్పుడు గురువారం రోజుల్లో కోసుకొని తెచ్చుకోండి. ఆ ఆకులను రెండు తెచ్చుకొని సో మీరు ఆ చెట్టు దగ్గరే చేస్తే ఇంకా మంచిది. లేదా మాకు ఆ చెట్టు సౌకర్యం లేదు, చాలా దూరంగా ఉంది, అక్కడ పోయి ప్రాసెస్ చేయలేము అంటే ఆ చెట్టు కూడా మనకి గుడి దగ్గర ఉన్నది చాలా చాలా శ్రేష్టం అక్కడ చేసుకున్నట్లయితే. ఎందుకంటే ఇది చాలా పవిత్రమైన రోజుల్లో పవిత్రంగా చేసుకుంటాము, అలాగే చాలా పవర్ఫుల్ రెమెడీ కాబట్టి. సో మళ్ళీ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అంతా చేయడానికి ఇంట్లో చేయడం కంటే మళ్ళీ దీన్ని తీసుకువెళ్ళి చెట్టు దగ్గర ఉంచాలి కాబట్టి మీరు డైరెక్ట్గా గుడి దగ్గర ఉన్న రావి చెట్టు దగ్గరే చేసుకుంటే మొత్తం ప్రాసెస్ అంతా కూడా అక్కడే జరిగిపోతుంది. ఓకేనా? ఒక రావి ఆకు తీసుకోండి, దానిపైన ఫస్ట్ పసుపు కుంకుమ వేసుకోండి. దానిపైన ఈ రెండు ఐదు సో ఐదు కూడా వరుసగా ఇదే రావి ఆకు అనుకోండి, ఇలా వరుసగా ఉంచాలి. ఇలా పక్క పక్కనే ఐదు పసుపు కొమ్ములు ఉంచి ఇంకో రావి ఆకు తెచ్చుకుంటాం కదా, దాన్ని ఇలా వేసి మూసేయాలి. ఇలా మూసేసి మనం చెట్టు మొదట్లో మీరు ఫస్ట్ గణపతిని పూజించండి. పసుపు గణపతిని కూడా చేసి అక్కడ ఉంచి ఫస్ట్ ఎలాంటి విఘ్నాలు కలగకుండా ఈ పరిహారం మాకు పరిపూర్ణంగా ఫలించాలి అని వినాయకుడిని ప్రార్థించి పూజ అనేది ప్రాసెస్ అనేది మీరు ఇంకా అక్కడ ఏదైనా తీయటి బెల్లం కానీ చక్కెర కానీ నైవేద్యం కూడా పెట్టి పూజ అనేది చేసుకోండి. నార్మల్గా అగరవత్తులు కొబ్బరికాయ కూడా కొట్టవచ్చు. అవన్నీ చేసేసి తర్వాత మీరు మీ ఫస్ట్ వినాయకుడిని పూజిస్తాము, తర్వాత మీ ఇలవేల్పును పూజించి మహావిష్ణువుని అత్యంత భక్తితో మీరు అక్కడ ప్రార్థన అనేది చెయ్యాలి, ధ్యానం చెయ్యాలి. చాలాసేపు అక్కడ కూర్చొని మీకు ఎంత టైం వీలైతే అంత టైం గోల్డ్ పరంగా మీ కోరిక ఏంటి అనేదాన్ని చెప్పుకొని మహావిష్ణువుని ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని ఉచ్చారణ చేస్తూ ఒక మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు స్వామివారి ఆ నామాన్ని ఆ మంత్రాన్ని జపం చేస్తూ స్వామివారిని ప్రార్థించండి. అత్యంత భక్తిపూర్వకంగా ఆర్తితో గోల్డ్ యోగం సువర్ణ యోగం మాకు బాగా కలిసి రావాలి అని ప్రార్థన చేసుకోవాలి. సో అది మనకి పరిహారం. సో ఇది చెట్టు దగ్గరలో ఉంది, మీకు గుడి దగ్గర ఉంది, వాళ్ళు ఇలా చేసుకొని సో ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మనం సేమ్ అక్కడే అంతా ఉంచేసి తర్వాత మనం వచ్చేయడం ఇంటికి అంతే. సో ఇది ఎవరు చెట్టు దగ్గర ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి ప్రాసెస్ అనేది ఈజీగా ఉంటుంది. అలా లేదు మాకు చెట్టు దే గుడి దగ్గర చెట్టు లేదు, కాకపోతే పక్కన వృక్షం అనేది మాకు ఆకలి అయితే దొరుకుతాయి అనుకునే వాళ్ళు మీరు కూడా ఇంట్లోనే తెచ్చి ఇంట్లో మహావిష్ణువు ఫోటో ముందు కానీ వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు కానీ అలా ఆ రోజు ఎలాగో శనివారం కాబట్టి మీరు గురువారం రోజే తెచ్చి ఫ్రిడ్జ్లో ఉంచుకోండి ఆకలిని. తర్వాత మీరు శనివారం రోజున ఇంట్లో దీపారాధన, ఇల్లు వాకిళ్ళన్నీ కూడా ముందు రోజే శుభ్రం చేసుకుని ఇంట్లో దీపారాధన, పూజా ప్రాసెస్ మీరు అక్కడ చెట్టు దగ్గర ఏమేమి చెప్పానో అవన్నీ కూడా అక్కడ చేసి దీపారాధన చేసి అక్కడ రెండు రావి ఆకు దీపాలు కూడా వెలిగించుకోండి. ఇంకొక రెండు ఆ ఎక్స్ట్రాగా ఆకులు తెచ్చుకొని రావి ఆకు దీపం ఎలా వెలిగించాలని మీకు ఆల్రెడీ కొత్త ఛానల్లో వీడియో షేర్ చేశాను, చూడండి. సో ఎలా చేసుకోవాలనేది. సో అలా మీరు ఆ పూజా ప్రాసెస్ ఇక్కడ మీరు ఇంకా రెండు పరిహారాలు చేసుకున్న ఫలితం అనేది వస్తుంది. సో మార్నింగ్ చేస్తారు. విష్ణువుకు సంబంధించిన పూజలు ఎప్పుడు కూడా మార్నింగ్ టైంలో చేయడమే శ్రేష్టం. సో వాటికి అప్పుడే ఎక్కువ ఫలితం అనేది కూడా ఉంటుంది. అప్పుడే మనం ఉపవాస దీక్షతో కూడా చేసుకుంటాం కదా. మీరు ఎంత అర్లీగా అయినా కూడా పూజ అనేది చేసుకోవచ్చు. ముహూర్తం అంటే మనకి ఈ గడియల్లో అనేది ఉండాలి, ఏకాదశి గడియల్లోనే చేసుకోవాలి ఈ పూజని. అవంతా పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం అంటే సూర్యో సూర్యుడు అస్తమించక ముందే తీసుకువెళ్ళి మీరు ఏ చెట్టు దగ్గర అయితే ఆకులు కోసుకొచ్చారో ఆ చెట్టు మొదట్లో తీసుకువెళ్ళి ఈ ఆకును పెట్టేసి వచ్చేయండి. సో ఇది మీరు చేసుకోవాల్సింది. లేదు మాకు అలా కూడా వెళ్ళలేము, ఆ చెట్టు చాలా దూరంగా ఉంది, భయంగా ఉంది అన్నట్లయితే మీకు ఇంటి చుట్టుపక్కలలోనే ల్యాండ్ ఉన్నట్లయితే భూమి ఏదైనా ఒక వృక్షం కింద కొంచెం భూమిని తవ్వి లోపల పాతి పెట్టేయండి. సో ఇది మూడు రకాలుగా చేసుకోవచ్చు. ఎవరెవరి సౌకర్యాన్ని బట్టి వాళ్ళు చేసుకోండి. సో మీ భక్తిని బట్టి, మీ నమ్మకాన్ని బట్టి మీకు ఫలితం అనేది ఉంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.